తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దేవుళ్లనైనా రాజకీయాలకు దూరం పెట్టాలంది. తిరుమల లడ్డు వ్యవహారంలో ఏపీ సీఎం chandrababu చేసిన ఆరోపణలపై చర్యలు తీసుకోవాలంటూ YCP MP YV Subbareddy, BJP మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో వేర్వేరు పిటిషన్లేశారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కల్తీ నెయ్యిని లడ్డూ తయారీ కోసం వాడినట్లు సాక్ష్యం ఉందా అంటూ ఏపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ధర్మాసనం. ఏ అంశంలో అయినా అనుమానం ఉంటే సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాం, మరి కోట్లాది మంది భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారంలో సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. నెయ్యిని మరోసారి టెస్ట్ చేసేందుకు ఇంకో ల్యాబ్కి ఎందుకు పంపలేదని నిలదీసింది. తదుపరి విచారణను గురువారానికి వాయిదా వేసింది. నెయ్యి లోపలికొచ్చే ముందు టెస్టింగ్ మెకానిజం ఉందన్నారు పిటిషనర్ల తరపున లాయర్లు. సీఎం, ఈవో చేసిన ప్రకటనలను వేర్వేరుగా ఉన్నాయని కోర్టు దృష్టికి తెచ్చారు. సీఎం వ్యాఖ్యలు వివాదాస్పదంగా ఉన్నాయని, దీంతో భక్తులు గందరగోళానికి గురవుతున్నారన్నారు. దేవుడి ప్రసాదంలో స్వచ్ఛమైన పదార్థాలు వినియోగించేలా ప్రత్యేక మెకానిజం ఉందన్నారు. అసలు శాంప్లింగ్ జరిగిందా, తప్పుడు నివేదికకు అవకాశం ఉందా అన్న అంశాలపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని కోరారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని, ఏ ప్రాతిపదికన బహిరంగ ప్రకటన చేశారన్నది తేలాల్సి ఉందన్నారు న్యాయవాది. ఇరుపక్షాల వాదనలు రికార్డ్ చేసింది సుప్రీంకోర్టు. ప్రపంచంలో ఉన్న భక్తులందరి మనోభావాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ ఈ విచారణకు సరిపోతుందా లేదా స్వతంత్ర దర్యాప్తు ఏదైనా అవసరమా అని కేంద్ర ప్రభుత్వ సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను అడిగింది సుప్రీంకోర్టు. తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారంపై మూడో రోజు సిట్ విచారణ జరిగింది. 2 రోజుల పాటు తిరుపతిలో విచారణ చేసిన సిట్ బృందం ఇవాళ తిరుమలలో ఎంక్వైరీ చేసింది. మార్కెటింగ్ గోడౌన్లలో రికార్డుల పరిశీలనతో పాటు ల్యాబ్ టెస్టింగ్ వ్యవహారాలను, నెయ్యి ట్యాంకర్లను పరిశీలించింది. శాంపిల్స్ ను ఏ విధంగా టెస్టులకు పంపిస్తారన్న అంశాలను పరిశీలించింది సిట్ బృందం. దాదాపు 7 గంటల పాటు మార్కెటింగ్ గోడౌన్లో రికార్డులను పరిశీలించింది. ఆల్ఫా కంపెనీకి చెందిన నెయ్యి ట్యాంకర్, మైసూర్ నుంచి వచ్చిన కేఎంఎఫ్ నెయ్యి ట్యాంకర్ నుంచి శాంపిల్స్ సేకరించి పరీక్షలకు పంపింది. మొత్తం వ్యవహారాలను ప్రత్యక్షంగా పరిశీలించింది. శ్రీవారి ఆలయ సమీపంలోని నెయ్యి ట్యాంకర్లను కూడా పరిశీలించింది సిట్ బృందం. రేపు లడ్డూ తయారీ ఎలా చేస్తారో పరిశీలించనుంది. దీంతో పాటు లడ్డూలను కౌంటర్లు ఎలా తరలిస్తారు, వాటిని ఎన్ని రోజులు నిల్వ ఉంచుతారు, భక్తులకు ఎలా విక్రయిస్తారు అన్న అంశాలను పరిశీలించనున్నారు సిట్ అధికారులు.